జై శ్రీరామ్ అండి. ఇవాళ చెప్పే టాపిక్ ఎవరు ఊహించుండరు, ఎవరైనా వీడియోలు చేశారో చేయలేదో నాకైతే తెలీదు. కానీ నా కళ్ళ ముందు జరిగిన అనుభవం కాబట్టి మీతో చెప్పకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ప్రతిదీ చెప్తాను కదా, నా ముందు ఏం జరిగినా, మనకి ఏదైనా ఎవరైనా మెయిల్స్ పెట్టినా ఏదైనా చేసినా. ఇవాళ మార్నింగ్ కూడా ప్రేమిల గారిని వైజాగ్ నుంచి మెయిల్ పెట్టారు. మేడం, మా అబ్బాయి పెళ్లి పెట్టుకున్నాం మొన్న, పెళ్లి పెట్టుకుంటే ఈ హిజ్రాలు వచ్చి మమ్మల్ని డిమాండ్ చేసి యాభై వేలు డబ్బులు ఇవ్వకపోతే కనుక మీకు బాగుండదు అని చెప్పి చప్పట్లు కొట్టుకుంటూ నానా హింస పెట్టారు మేడం. పిల్లాడిని పెళ్లి కొడుకుని చేయనివ్వలేదు, చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. మీరు దాని గురించి ఎందుకని వీడియో చేయట్లేదు అని ఆ ప్రమీల మేడం ఇవాళ మనకి మెయిల్ పెట్టారు. హిజ్రాల గురించి మనం ఏం చేస్తామండి, వీడియో ఏముంటుంది అని అని అడిగాను. చాలా ఇబ్బంది కలిగింది మేడం ఆ రోజు. కనీసం ఇరవై మందిని పిలిపించింది ఆవిడ. మేము అంతకీ పదివేల రూపాయలు ఇచ్చాం, కాదంది. ఇంకా సర్లే గొడవ ఎందుకు వెళతాని మా అన్నయ్య వచ్చి ఐదు వేలు పదిహేను వేల రూపాయలు ఇచ్చినా కూడా తీసుకోలేదు. లాస్ట్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తేనే మేము ఇక్కడి నుంచి కదులుతాం, మేము యాభై వేలు అని చెప్పాము, మీరు ఇవ్వలేకపోయారు, కనీసం ఇరవై ఐదు వేలు ఇస్తేనే మేము ఇక్కడి నుంచి వెళ్తామని చెప్పి దౌర్జన్యం చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకెళ్లారు అన్నారు. ఈ వీళ్ళకి దేవుడు పాపం అన్యాయం చేశాడు. వాళ్ళు అలా జన్మించడం నిజంగా ఏదో బాధాకరమైన విషయం అది. అన్ని విషయాలు నేను కూడా చాలాసార్లు హైదరాబాద్లో ఒకసారి, బెంగళూరులో ఒకసారి కనబడ్డప్పుడు ఒక ట్రాఫిక్లో ఎక్కడైనా కారు ఆగిపోతే ప్రత్యేకంగా కారు ఆపి వాళ్ళకి టూ హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ డబ్బులు ఉంటే ఇచ్చి మరీ వచ్చిందని వాళ్ళు అడగకముందే. ఎందుకంటే పాపం కష్టపడతారు, ఏదో చేసుకుంటున్నారు పాపం, మనందరం ఇలా ఉన్నాం కదా, వాళ్ళొక్కళ్ళని దేవుడు అలా ఎందుకు చేయాలి అని అనిపించేది నాకు. ఒకసారి నేను హైదరాబాద్ నుంచి నెల్లూరులో ఉన్నప్పుడు బస్సు ఎక్కించడానికి తమ్ముళ్ళు ఇద్దరు వచ్చారు. అప్పుడు వచ్చి ఒక అతను ఆ బస్సుల దగ్గర కూకట్పల్లి హౌసింగ్ బోర్డు అక్కడ హడావిడి చేసేసి ఆ బస్సు ఎక్కే ప్లేస్లో అందరు మగవాళ్ళ దగ్గరికి వచ్చి చప్పట్లు కొట్టి గందరగోళం చేస్తున్నారు. అప్పుడు నేను ఫస్ట్ టైం అంత అంత దగ్గరగా వాళ్ళని చూడటం కానీ అంత చేయటం కానీ, అమ్మో ఇప్పుడు ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారంటే ఇంకో అతను డబ్బులు ఇవ్వబోతుంటే అతను పర్సే లాగేసుకున్నారు. ఇంకా వీళ్ళు మా దగ్గరికి వస్తున్నారని తెలియంగానే నేను ముందే నేనే తీసేసి ముందు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసాను. వాళ్ళు తమ్ముళ్ళ మీద టచ్ చేయకుండా వాళ్ళ దగ్గరికి వచ్చి మళ్ళీ అడిగి వీళ్ళు ఇస్తారో ఎవరో ఏం చేస్తారో, మళ్ళీ ఇక్కడ వాదనలు ఏమైనా జరుగుతాయా, అందరూ గొడవ పెట్టుకుంటున్నారు వాళ్ళతో, బస్సు ఎక్కడం హడావిడిగా ఉంది, అక్కడ ఫోన్ రండి ఇక్కడికి రండి అని ఫోన్లు చేస్తున్నారు బస్సు వాళ్ళు, వీళ్ళేమో ఆగట్లేదు అని చెప్పి నేనే తీసుకొచ్చి ఇచ్చేస్తే వాళ్ళు ఏం చేశారు, అమాంతం నా చేతిలో ఉన్న బ్యాగులు లాక్కున్నారు.
ఇదేంట్రా ఇలా లాక్కున్నారని ఇంతలోకి మాకు వచ్చే బస్సు వచ్చింది. మేడం గారు రండి మేడం గారు బస్సు ఎక్కుదురుగానని చెప్పి వాళ్ళే వచ్చి మనకి లగేజ్ తీసుకొస్తారు. ఏ వద్దు వద్దు మీరు తీసుకోవద్దు నేనే ఎక్కిస్తానని చెప్పి బస్సు ఎక్కిస్తే డ్రైవర్లు వచ్చి నమస్తే మేడం రండి మేడం మీ సీట్ ఇది మేడం అని చూపిస్తారు కదా మనకి జనరల్గా. సరే అలా చూపించారు. కూర్చోబోతుంటే ఇగో మా అక్క మీరు సీటు జాగ్రత్త చక్కగా తీసుకెళ్ళండి జాగ్రత్తగా తీసుకెళ్ళండి. బస్సు డ్రైవర్ నవ్వుతున్నాడు, మేడం ఏంటి మిమ్మల్ని అక్క అంటుంది మేడం అని. ఆ బస్సులో ఉన్న వాళ్ళు నన్ను తేడాగా చూస్తారు, ఏం పడు ఇది ఎక్కడ గొడవ, దీనికి ఐదు వందలు ఇవ్వకపోతే పోయాం, ఇది ఇంకోసారి ఎప్పుడు వీళ్ళకి డబ్బులు ఇవ్వకూడదు, ఇది అక్క చెల్లి అని వరుస కలిపి చెప్తుంటే వాళ్ళందరూ నా వంక డౌట్గా చూస్తున్నారు, ఇది జరగకూడదు అని నవ్వుకున్నాం కాసేపు అందరం కలిసి. అంటే అంత దౌర్జన్యంగా క్రియేట్ చేస్తున్నారు వాతావరణాన్ని అక్కడ. అది అయిపోయింది అత్త. మొన్న హైదరాబాద్లో మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో మన గృహప్రవేశం జరిగింది. మీకు చెప్పాను కదా నేను వెళ్తున్నానని ఆగస్టులో. వెళ్తేనండి అందరం పూజ దగ్గర కూర్చున్నాం, వ్రతం జరుగుతుంది. ఓ బంధువులు అందరూ ఉన్నాం, ఒక రెండు వందల మంది ఇంట్లో. అంతే సీరియస్గా పెద్ద పెద్ద చప్పట్లు కొట్టుకుంటూ అరుచుకుంటూ వచ్చింది ఒక ఆవిడ. ఈవిడ వచ్చేసరికి అక్కడున్న వాళ్ళు అడిగారు, ఏంటి వచ్చారేంటి, నిన్నే కదా డబ్బులు ఇచ్చాము, ఎందుకు వచ్చారు మళ్ళీ మీరంటే, కుదరదు మీరు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంకా పెద్ద పెద్ద సౌండ్లతో చప్పట్లు కొడుతుంది. అంటే అక్కడున్న మా మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు గారు వెళ్ళి, ఏ నేను నిన్నే ఇచ్చింది, ఏం తమాషాలు చేస్తున్నారు మీరు, మీరు ముందు బయటికి నడవండి, అసలు పిచ్చి వేషాలు వేయద్దు, పైగా మీ వాళ్ళు వచ్చి డబ్బులు తీసుకెళ్తే టెన్ థౌజండ్ రూపీస్ బయ అక్కడ గోడ మీద ఇంకోళ్ళు ఎవరు రాకూడదు వాళ్ళ వాళ్ళని ఒక ముద్ర వేస్తారట, అది కూడా వేశారు చూడంటే అసలు ఆవిడ అసలు లెక్కేసేయట్లేదు, దౌర్జన్యం. అక్కడ మా ఆడపడుచు గారు వాళ్ళ బంధువులు ఎవరో ఉంటే ఆ అబ్బాయి మీదకి వెళ్ళిపోతుంది, ఏ నువ్వన్నా ఎవరా డబ్బులు, నువ్వన్నా ఇవ్వు, నువ్వన్నా చేయని చెప్పి ఇక అక్కడ ఇంకే మగవాళ్ళు ఫంక్షన్కి వచ్చినా వాళ్ళని హింసిస్తుంది అనమాట అమ్మాయి, ఆ వచ్చిన ఆవిడ. పైగా ఇవ్వలేము మేము పూజలో ఉన్నాం, మీరు అసలు డిస్టర్బ్ చేయొద్దు, మీరు కిందకు పోండి అంటే గబగబా ఫోన్ చేసి ఒక పది మందిని పిలిపించింది, వీళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు రండి వీళ్ళ సంగతి తెలుద్దామని. ఇదేమి రౌడీయిజం, ఒక్కొక్కళ్ళేమో అంత ఎత్తున్నారు, అంత అంతలా ఉన్నారు, అక్కడేమో ముద్ర వేసింది, డబ్బులు తీసుకెళ్లారు, మళ్ళీ దౌర్జన్యం ఏంటి అసలు. మనకేమో ఇట్లాంటివన్నీ మనకేమో చూడటం, వీళ్ళందరినీ దగ్గర చూడటం అలవాట్లేదు. ఎంత దౌర్జన్యం అంటేనండి నిమిషంలో ఆ పది మందిని పిలిపించిందండి ఆవిడ, నిమిషం. ఇజ్రాలందరూ వచ్చేసారు అక్కడికి ధన ధన ధన. అప్పుడు చెప్పాం, నిన్నే తీసుకెళ్లారు, ఇదిగో డబ్బు ఇక్కడ ముద్ర వేశారు, మళ్ళీ వచ్చేది ఏంటి, ఇప్పుడు మీరు వెళ్ళిపోతారు, ఇంకో బ్యాచ్ వస్తారు, ఎంతమందికి డబ్బులు ఇవ్వాలి, అసలు దేనికి ఇవ్వాలి, అసలు దేనికి ఇవ్వాలి వీళ్ళకి డబ్బులు, మనం ఇస్తేనే తీసుకోవాలి తప్ప డబ్బులు దౌర్జన్యాలు చేయటాలు. ఒక పెళ్ళంటే యాభై వేల రూపాయల ఇంట్లో, ఒక ఇంట్లో గృహప్రవేశం అంటే పాతిక వేల రూపాయలు డబ్బు ఫిక్స్ చేస్తారా? మగ పిల్లాడు పుట్టాడంటే పాతిక వేల రూపాయలట, ఆడపిల్ల పుడితే పన్నెండు వేల రూపాయలట. ఏంటిది అసలు, దేనికి ఇవ్వాలి అసలు, ఏంటి ఈ గోల ఏంటి? మన ఇంట్లో మన ఇంటికి వచ్చిన ఆడపిల్లకి చీర పెట్టడానికే పదివేలది కొందామా, ఐదు వేలది కొందామా, పదిహేను వేలు పెట్టి కొందామా, లేకపోతే రెండు వేలు పెట్టి కొనుక్కుందామా అని మనమే ఖర్చులు తగ్గించుకుంటుంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చి యాభై వేల రూపాయలు పంపించేది ఏంటి? దేనికి ఇవ్వాలి అసలు వీళ్ళకి డబ్బులు? దేని గురించి ఇవ్వాలి? వాళ్ళు ఏమైనా లేకుండా ఉన్నారా? వాళ్ళకి మనం వీడియోలు చూస్తున్నాం యూట్యూబ్లో, వీడియో ఇళ్ళు ఉంటున్నాయి, వాకిళ్ళు ఉంటున్నాయి, బంగారాలు ఉంటున్నాయి, వాళ్ళు ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంటున్నారు. వాళ్ళకు పెద్ద సపరేట్ గ్యాంగ్ ఉంది, అదొక అదొక మాఫియా లాగా ఉంది వాళ్ళకి. నాకు పొద్దున ప్రమీల గారు మెయిల్ పెడితే నాకు చాలా నవ్వు వచ్చింది. ఏంటి మెయిల్ ఏంటి, నేను ఈ వీడియో చేయడం ఏంటి? నేను ఆవిడది వీడియో కూడా తీసెట్ పెట్టాను. మనం మన ఇంటికి వచ్చి ఆడపడుచు గారి ఇంటికి వచ్చి గొడవ చేసినప్పుడు ఆ అమ్మాయిది ఎంత దౌర్జన్యం చేసిందో వాళ్ళది వీడియో కూడా తీసెట్ పెట్టాను. ఎందుకైనా మంచిది, వీళ్ళు అసలు వెళ్ళేటట్టు లేదు. పది మంది కలిసి ఒక ఫంక్షన్ జరుగుతుంటే ఫంక్షన్ టైంను డిస్టర్బ్ చేశారు వాళ్ళు. వీళ్ళెవరు? ప్రమీల గారి ఇంట్లో కూడా వాళ్ళ అబ్బాయి పెళ్లి కొడుకు టయానికి చేయాలి చేస్తే ఆ టైంని చేయనివ్వకుండా ఇరిటేషన్ తెచ్చి మనుషుల మీదకొచ్చి రుబాబులు చేసి మనుషుల్ని పిలిపించి యాభై వేలు ఇస్తేనే వెళ్తామంటే పాతిక వేల రూపాయలు తగ్గి వెళ్ళిపోయారండి. ఈ రకంగా చాలా డిస్టర్బ్ అయ్యామండి, భయభ్రాంతులు గురయ్యారు అందరూ అని చెప్తున్నారు. సేమ్ మేము కూడా అంతే హైదరాబాద్లో. దేనికి డబ్బులు ఇవ్వాలి వీళ్ళకి అసలు? ఏంటి దౌర్జన్యం? పిల్లాడి పెళ్ళైతే యాభై వేలు ఏంటి, గృహప్రవేశాలు అయితే పాతిక వేలు ఏంటి, దేనికి? ఎవ్వరికి డబ్బులు ఇచ్చేదైతే ఏం లేదండి. అందరూ సంపాదించుకోండి, ఎవరికి వాళ్ళు కష్టపడాల్సిందే, సంపాదించుకోవాల్సిందే. ఏదన్నా మీకు ఆకలిగా ఉంటే రండి హోటల్కి వెళ్ళి చక్క నాలుగు పూట్ల అన్నం తినండి. మీకు ఏదైనా వైద్యం ఖర్చులు కావాలంటే పదండి హాస్పిటల్లో చేర్పించి అందరూ తలా ఎంత వేసుకుని శుభ్రంగా వైద్యం చేయిస్తారు. అంతేగాని చేతికి డబ్బులు ఇచ్చి ప్రతి ఒక్కరిని సోమరిపోతులను చేసి ఇద్దరు రోజుల్లో నాకైతే అసలు తెలిసేది కాదు. పాపం వీళ్ళు ఏదో అడుగుతున్నారులే, ఏదో చేస్తున్నారులే అంటే వీళ్ళ మెంటాలిటీలో ఒక్కొక్కటి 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 బయటపడుతుంటే అమ్మో ఇంత దుర్మార్గంగా ఉంటారా మనుషులు, ఇట్లా ఉంటారా, ఏ రకంగా మనుషుల్ని హింసిస్తారా, ఒక పది మందిని అప్పటికప్పుడు పిలిచి ఇళ్ల మీద పడిపోతారా, ఫంక్షన్ జరుగుతుందని కూడా ఆగకుండా ముందు బయటకు వచ్చేసి ఒక యాభై మంది ఇంట్లోంచి వచ్చి వాళ్ళకి సర్ది చెప్పినా కూడా సర్దుకోకుండా హింస పెడుతున్నారు. ఇలాంటి మీ విషయాలు ఎప్పుడైనా జరిగినాయా ఇంట్లో ఫంక్షన్లు అయినప్పుడు? జరిగితే అందరు కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలో నెక్స్ట్ సారి మీకు ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా?